ఇప్పుడు ఇంత టైం అవుతుంది భోజనం చేయాలి, ఇంత టైం అవుతుంది నిద్రపోవాలని నిర్ణయిస్తున్నాడు. అవునా లేదా? కాలమానాలు ఉన్నాయా లేదా? జ్యోతిషం ఉందా లేదా? వీళ్ళకి జ్యోతిషం అక్కర్లేదు, కాలంతో అవసరం లేదు, ముహూర్తంతో అవసరం లేదు, బొట్టు బోనాలతో అవసరం లేదు. అసలు భారతీయ స్త్రీ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి, సాక్షాత్తు సరస్వతీదేవి, సాక్షాత్తు గౌరీదేవి, సాక్షాత్తు లలితాంబ. చూడగానే రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాలి. అవునా? ఆ బొట్టు బోనాలు లేకుండా ఎక్కడికి ప్రయాణిస్తారు? ఏమిటి ఈ దేశానికి వచ్చినటువంటి దౌర్భాగ్యం? అందుకే మేము చెప్తున్నాము, అటువంటి ధర్మాలు త్రోవలోనే వచ్చాయి, త్రోవలోనే పోతాయి. మనది సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని ఎవరు కూడా ఎక్కడ కూడా భ్రష్టు పట్టించేవాడు పుట్టలేదు, పుట్టబోడు. ఈ దేశాన్ని పరిపాలించేవారు ఎంతమంది? డచ్ వారు, పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, ఈస్ట్ ఇండియా వారు, తురుష్కులు, మంగోలులు, మహమ్మదీయులు, క్రైస్తవులు అందరూ వచ్చి కూడా పెట్టి పేడ పెట్టుకొని సర్దుకొని వెళ్ళిపోయారు. మన యుద్ధాలు చేయలేదు. మన యొక్క ధర్మం, మన యొక్క సనాతన ధర్మం ముందు వాళ్ళు నిలబడలేకపోయారు. కాబట్టి గంగా నది ఏ విధంగా అయితే నిరంతరంగా ప్రవహిస్తుందో మన సనాతన హైందవ ధర్మం అదే విధంగా ప్రవహిస్తుంది. దీన్ని ముట్టుకోవాలంటే వాళ్ళకి కరెంట్ షాక్ కాబట్టి ఏవో చిలిపి చేష్టలు, ఆ చేష్టలు చేస్తున్నారు. అవి కూడా ప్రభుత్వాలు, నాయకులు ఇచ్చినటువంటి ఓటు బ్యాంక్ అనుసరించినటువంటి చిన్న చిన్న కార్యక్రమాలే కానీ ఈరోజు ఈ దేశాన్ని పరిపాలించిన నాయకులు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన నాయకులు ఏది ధర్మమో, ఏది సత్యమో, ఏది న్యాయమో తెలుసుకుంటూ ఈ దేశాన్ని రక్షించవలసిన కార్యక్రమం ప్రతి ఒక్క నాయకుడికి ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, కేవలం ధార్మిక సంస్థలు చేస్తామంటే కాదు, నాయకుల్లో కూడా స్పృహ రావాలి. ఏమి వాళ్ళ ఇళ్లలో పాలు తాగట్లేదా? వాళ్ళ ఇళ్లలో పెరుగు వాడట్లేదా? వాళ్ళ ఇళ్లలో నెయ్యి వాడట్లేదా? ఈ నెయ్యి పాలు గొర్రె నుండి వస్తుందా, గేదె నుండి వస్తుందా, మేక నుండి వస్తుందా, ఎక్కడి నుండి వస్తుంది? గోవుల నుండి వస్తుందని తెలియదా? మరి గోవులు రక్షించే బాధ్యత ఉందా లేదా? అటువంటి పిల్లవాళ్ళకు కూడా అనారోగ్యం, మనం చిట్ట చివరికి అనారోగ్య పాలు హాస్పిటల్కి వెళ్ళినా అప్పుడు కూడా మనం రక్షించడానికి హాస్పిటల్లో కూడా గోక్షీరాన్ని, గోపాలనే మనకు ఇస్తున్నారు. అవునా కాదా? అటువంటి అమ్మన కన్నా అమ్మ, ముగ్గురమ్మలకు మూలపటమ్మ పార్వతి అయితే ఆ పార్వతమ్మ కన్నా గొప్పది మన గోమాత. ఆ అమ్మ కూడా ఈ గోవుని ఆధారించారు. కామధేనువు, కల్పవృక్షము, ఐరావతం, ఇవన్నీ మన భారతదేశం. కాబట్టి దయచేసి ఇంత చక్కగా ఆయన గురువులు గారు, మన సత్యనారాయణ గారు ఇంతటి గోపాలకృష్ణ గోశాల సంరక్షణకు ఉపయోగపడిన, కాపాడిన, సహాయం చేసిన, ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ కృపా కటాక్షలు మెండుగా దండిగా మెండుగా ఉండాలని కోరుకుంటూ, యావత్ భారతీయ సన్యాసుల యొక్క సద్గురుల యొక్క శుభాశీస్సులు మీ అందరికీ నిండుగా మెండుగా ఉంటూ, మాది ఒకే ఒక మాట, దయచేసి ఒక ఆయనకి ఆరోగ్యం పాడైపోతే హాస్పిటల్కి మంగళసూత్రంతో అమ్మి పొలాలు అమ్మి అప్పులు పాలవుతున్నారు, అవునా కాదా? కానీ ఒక్క గోమాత రక్షించడానికి ఎందుకు రావట్లేదు మీరు? ఒక గోవును పెట్టుకోండి, లేదా ఒక చిన్న గోవు, ఒక నాటు గోవు ఏముంది, ఒకసారి గడ్డి వేసుకుంటే సంవత్సరం అంతా సరిపోతుంది. మీరు తినే ఆహారంలో కాస్త నీళ్లు పెడితే చక్కటి ఇస్తుంది. గోవు ఉన్న దగ్గరికి సూక్ష్మజీవులు రావు, గోవు ఉన్న దగ్గరికి దుష్ట శక్తులు రావు, గోవు ఉన్న దగ్గర అష్టలక్ష్మిలు కూడా ఉంటాయి. మరి మీకు లక్ష్మి కావాలి, శక్తి కావాలని చెప్పి అన్ని హోమాలు చేసేవారు, మరి ఆ హోమం బదులు ఒక గోవును పెట్టుకోవచ్చు కదా. ఆ హోమంలో కూడా ఆ గోవుతాల పంచగవ్యాలే వాడుతున్నారు కదా. ఒక్క గురువులు మన రాఘవులు లాంటి వారు ఎన్ని గో సంరక్షణ కేంద్రాలు పెడతారు చెప్పండి? ఈ గో సంరక్షణ కేంద్రం మీకు ఏం చెప్తుంది అంటే మీలో స్ఫూర్తి కల్పిస్తుంది. నేను కాదయ్యా, మీరు కూడా ఇంటికి ఒక గోవు పెంచితే అప్పుడు దేశం సుభిక్షమవుతుంది. మన దేశం మీదకి ఎవరు దండెత్తి రాగలరు, ఎవరు ఉండగలరు? ఆదిశక్తి అమ్మవారు గోరూపంలో మన ఇంటిలో ఉంటే మన మీదకి ఎవరైనా ప్రయత్నం చేయగలరా? మన ధర్మాన్ని ఎవరైనా తిట్టగలరా? మన ధర్మాన్ని రక్షించగలంటే మన బిడ్డల్ని రేపు భావి పౌరులుగా తీర్చిదిద్ది వారిని తీర్చిదిద్దాలి, వారిని రక్షించుకోవాలన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా ఒక గోవుని ఇంటి దగ్గర పెట్టండి. శక్తి ఉన్నవారు వంద గోవులు పెట్టుకోండి, ఇంకా ఉన్నవారు వేలాది గో గోవులు పెట్టి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయండి. దయచేసి గోవులు కానీ రక్షించుకోకపోతే రానున్న కాలంలో మానవాళి చాలా కష్ట జీవితాలు భరించవలసి ఉంటుంది. దీర్ఘకాలమైనటువంటి రోగాలు వస్తున్నాయి, మందులు లేవు. నిన్నో మొన్నో చూసారా, పిట్టలు రాలిపోతాయంటారు. పిట్టలు ఏవి రాలే, మనుషులు పిట్టల్లాగా రాలిపోయారు కరోనాలో. అవునా? కరోనాలో పిట్టల్లాగా మనుషులు రాలిపోయారు. గోవులు అలాగే ఉన్నాయి, ఇంత ఉడతా ఉంది, ఇంత పిచ్చుగా ఉంది, ఇంత చీమలు ఉన్నాయి. కరోనాకి తట్టుకోలేక మనమే రాలిపోయాం. ఎందుకు అంటే మనలో వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా నాశనమైంది. వ్యాధి నిరోధక శక్తి కావాలంటే మళ్ళీ నాటుగోవు తెచ్చుకోవాలి, నెయ్యి తినాలి, పెరుగు తినాలి, మజ్జిగ తినాలి, పాలు తాగాలి. ఇక మీ ఇష్టం, ఇంకేం చేస్తారో మీదే బాధ్యత. కానీ ఇంత కష్టపడి ఇంత ఆయన ప్రయాసపడి కార్యక్రమం చేస్తున్నాడు అంటే ఆయనకి పని లేక కాదు, సమయం ఎక్కువైందని కాదు, మీ అందరిలో కూడా ఒక రకమైనటువంటి మార్పు కావాలని. ఏమో మళ్ళీ వారు అవకాశం ఇస్తే ఎప్పుడు వస్తానో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం మళ్ళీ వచ్చేటప్పటికి అందరూ చేస్తే మంచిది. సాధ్యమైనంత వరకు సొంత ఇల్లు ఉన్నవాళ్ళు అద్దెల్లుంటే అవేం వద్దంటాడో ఏంటే కదా, ఒక గోవును మాత్రం పెంచుకొని మన దేశాన్ని, అసలు గోమాత ఉంటే దీర్ఘ సుమంగళిగా కూడా ఉంటారు, దీనిలో కూడా ఏ సందేహం లేదు. తెల్లవారి ప్రతిరోజు గోమాతకి కాస్త మూపురానికి వెనుక వైపు పసుపు కుంకాలు పెట్టి నమస్కారం పెట్టుకుంటే మీ ఇంటిల్లి పాది ఆరోగ్యం కలిగించినటువంటి శక్తి గోవులో ఉంది. కనుక చేస్తారా మరి? గోమాత. మరి ఎంతమంది గోవులు పెంచుతారు? ఒక్కసారి చేతులు చెప్పించండి. ఎత్తండి అమ్మా, ఏం పర్వాలేదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, పదిహేను. చూసారా? ఇది మనకు ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఈ విధంగా మళ్ళీ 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 మీరందరూ కూడా గోవులు పెంచుకుని ముందుకు వెళ్ళాలి. ఇక చిట్ట చివరి ఒక్క ఇక్కడ ఉన్న వారందరం కూడా శాశ్వతమైన వారమేనా కామా? శాశ్వతమైన వారు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. ఒక అమ్మాయి శాశ్వత. వారి మాటల్లో కూడా యథార్థం ఉంది. జీవుడు సనాతనుడు, భగవంతుడు సనాతనుడు కాబట్టి ఆవిడ ఆ అర్థంతో చేయితే తప్పేం లేదు. ఈరోజు మనం చక్కగా ఎవరైనా రాజ్యాన్ని పరిపాలిస్తే దాన్ని రామరాజ్యం అంటున్నారు, అంటున్నారా లేదా? అటువంటి రాముణ్ణి కూడా ఇదే సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన బాలరాముని తాలూకు విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నామా లేదా? జై శ్రీరామ్. ఎందుకు రాముడు జై శ్రీరామ్ అంటాము, రామరాజ్యం ఎందుకు కోరుకుంటాము అంటే, రాముడు రాజులాగా పరిపాలించలేదు. ఒక అన్నకి తమ్ముడుగా ఉన్నాడు, ఒక చెల్లమ్మకి అన్నయ్యలాగా ఉన్నాడు, బిడ్డకి తండ్రిలాగా ఉన్నాడు. మానవ సంబంధాలు ఎన్ని ఉన్నాయో దానిలో లీనమైపోయాడు. ఏనాడు కూడా నేను భగవత్ స్వరూపాన్ని ఆలోచించలేదు. రామరాజ్యంలో ఉన్నటువంటి, అయోధ్య రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా రాముడు ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు కూడా అదే చేశారు. ఏమయ్యా ప్రజలారా, బిడ్డలారా, మీరందరూ సత్యమే మాట్లాడండి అంటే సత్యం మాట్లాడారు. సత్యమే మాట్లాడేటప్పుడు ఇంటికి తలుపులు గొళ్ళాలు అవసరమా? రామరాజ్యంలో తలుపులు లేవు, గొళ్ళాలు లేవు. ఇప్పుడు తలుపులు గొళ్ళాలు లాకర్లు ఉండేటప్పుడు కూడా లోనికి బావి అయిపోతుంది. ఇప్పుడు ఎంత తేడా వచ్చిందో చూడండి. కనుక అటువంటి రాముడు అంత గొప్పవాడయ్యాడు అంటే వారి గురువైనటువంటి వశిష్ఠ మహర్షి ఆయనకు ఒక చెక్క బోధ చేశారు. రామ, ఈ శరీరం శాశ్వతం కాదయ్యా, ఇది జడమైనటువంటి, ఎప్పుడైనా రాలిపోతుంది. కానీ నీవు ఈ శరీరం ఉన్నప్పుడే లోక కళ్యాణార్థం వచ్చున్నావు కాబట్టి లోక కళ్యాణం చేయి.
పోకన్మానదు దేహమే విధమునం రక్షించి పోషించినన్ రాకన్మానదు హాని వృద్ధులు మహారణ్యంబులో దాగినన్ కాకను మానవు పూర్వజన్మ కృతంబుల్ కాగల్గునర్థంబులన్ లేకన్ మానవు ఎంత జాలి పడినన్ లేముల్ సిరుల్ రాఘవా. ఎంతగా చెప్పాడమ్మా, నాలుగే నాలుగు వాక్యాలు చెప్పాడు. ఆ నాలుగు వాక్యాలతో అఖండ భారతావని చక్రవర్తిగా ఉండి ప్రజలకి రామరాజ్యాన్ని అందించి ఏనాడు కూడా రామరాజ్యంలో అకాల మృత్యువులు లేవు, పూర్ణాయుషే. ఎవరికి అనారోగ్యము లేదు, ఎవరికి అన్నం కావాలి ఇవి కావాలని లేదు. అంతటి ఉత్కృష్టమైన పరిపాలన వచ్చింది అంటే రాముడు ఆచరించవలసినటువంటి పద్ధతులు చేయబట్టి అది రామరాజ్యమైంది. ఏమన్నారు? పోకన్మానదు దేహమే విధమునన్ రక్షించి పోషించినాడు. ఓ రామచంద్ర, ఈ శరీరానికి ఎన్ని అత్తర్లు పెట్టినా, ఎన్ని బలవర్ధకమైనటువంటి బాదం పప్పులు జీడిపప్పులు తిన్నా ఇది మాత్రం ఆగదు. ఏ డాక్టర్ మందు ఇచ్చినా అది హోమియోపత, అల్లోపత, యునానియా, ఇంకేమో చాలా ఉన్నాయి, ఈ మధ్యన చాలా వస్తున్నాయి టీవీ ప్రసార మాధ్యమాలు. ఇవేమి తిన్నా ఈ శరీరం ఆగదు, ఇది పోవలసిందే. ఈ శరీరం ఉన్నంతలో నేను ఎవరు, ఎందు నిమిత్తం ఈ జన్మనెత్తాను, నా వల్ల లోకానికి ఏమిటి అన్న విషయం ప్రతి ఒక్క మానవుడు భారతీయుడు ఆలోచించి తీరాలి. నిజమా కాదా? నేను ఒక మాతాజీగా పుట్టాను, భర్తకి బిడ్డలకి వండుతారు తింటారు. ఇది ఎన్నో జన్మల నుండి వండుకొని తినుకొని పడుకొని తినుకొని ఇది జరుగుతూనే ఉంది కదా, కొత్తగా ఏముంది? అంతేనా? ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగం జీతం తీసుకుంటున్నాం, బిడ్డలు పెంచుతున్నాం, మళ్ళీ సస్తున్నాం, మళ్ళీ పుడుతున్నాం. సుఖమేముంది? నీ వల్ల లోకానికి ఏమిటి? ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు ఉంటుండగా నీకే భగవానుడు మానవ జన్మిస్తే నీవు జీవిస్తూ నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ నీ సమాజానికి నువ్వేం చేస్తున్నావు అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఈరోజు ఈ భారతదేశంలో మన ధర్మం కోసం మనం చెప్పుకోవలసిన అవసరం లేదు. అది మనం మరిచాం కాబట్టి ఇతర ధర్మాలు వచ్చి మన దగ్గర మన బలహీనతలను బలహీనతలు గ్రహించి మనకు ఉప్పు పంచదార ఇచ్చి వారి మతాన్ని రప్పించి ఉన్న బొట్టులు చెరిపేసి మంగళసూత్రాలు తీసేసి విధవుల్లాగా తయారు చేస్తున్నారు. అంటే మన ధర్మాన్ని మనం మర్చిపోయాము. రాముడు ధర్మాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు కాబట్టి అది రామరాజ్యం.
ఈ శరీరము శాశ్వతము కాదు కాబట్టి ఈ శరీరం ఉన్నప్పుడే లోక కళ్యాణానికి మనం ఏం చేయాలి, లోక కళ్యాణం చేస్తూ ఈ శరీరాన్ని ఏ విధంగా సార్థకత చేసుకోవాలి. ఇందాక అమ్మ మీలో శాశ్వతమైన వారు ఎవరు అంటే టక్కని చెయ్యెత్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరము కూడా శాశ్వతమైన వారమే, సనాతులమే, ఎప్పటికీ ఉన్నవారమే. శరీరం ఉంది, దీని జడం. బట్ట చిరిగిపోతే బట్ట మార్చుకుంటాం, శరీరం పడిపోతే ఇంకొక శరీరం వస్తుంది. లోనున్నటువంటి జీవాత్మ ఏదైతే అంటున్నామో అది ఎప్పటికీ కూడా శాశ్వతమే, అది ఎప్పుడు కూడా. అందుకే జీవాత్మ, ప్రత్యేగాత్మ, పరమాత్మ అని మూడు పేర్లు చెప్పుకున్నా ఉన్నది ఒకటే ఆత్మ. ఆ ఉన్నది మనం ఒక్కడమే, మనమే విశ్వమంతా ఉన్నామంటే జ్ఞానానికి ధర్మ ధర్మముతో జీవించేటప్పుడే మనసు శుద్ధి కలుగుతుంది, మనోనిర్మలం జరుగుతుంది. మనోనిర్మలం జరిగిన వెంటనే జ్ఞానం అంకురిస్తుంది. ఆ జ్ఞానముతో విషయాన్ని అర్థమవుతుంది. కేవలం సకల చరాచర జీవకోటికి మనం రక్షించడమే కాకుండా మనము కూడా మన జీవితాన్ని సార్థకత చేసుకుంటూ పరమాత్మ తత్వాన్ని పొందుతూ పరమాత్మ స్వరూపులుగా వెలగాలి అంటే మనం ఎవరో తెలుసుకోవాలి. అదే మనకి రామచంద్రుడికి అక్కడికి వశిష్ఠ మహర్షి చెప్పారు. ఇంకా రాకన్మానవ హాని వృద్ధులు మహారణ్యములో దాగిన, వద్దన్న వృద్ధాప్యం వస్తుంది, వద్దన్న దుఃఖాలు వస్తాయి. దుఃఖాలు మనిషికి కాకపోతే మనకు వస్తాయా? ఇది దుఃఖం అంటే దుఃఖం, ఇది సుఖం అంటే సుఖం. అది నీ ఫీలింగే కానీ దుఃఖం వచ్చింది సుఖం వచ్చిందని ఎవరైనా ముఖం చూసి చెప్తారా? వాళ్ళ వాళ్ళ ఫీలింగ్సే కాబట్టి దుఃఖాలు సుఖాలు రెండు కూడా ఎండమాములు లాంటివి, ఆకాశంలో ఉన్న మేఘాలు లాంటివి, వస్తుంటాయి ఎగిరిపోతుంటాయి. అవి వస్తే రాని, నేను సనాతనను, నేను ఈ జన్మనెత్తాను, నేను జ్ఞానిని అన్నటువంటి పట్టుతో మనం ఉండాలి. మూడోది ఏమంటున్నాడు? కాకన్మానవు పూర్వజన్మ కృతములు కాగలుగున అర్థములను. లేమి జరిగింది, ఇంటిలో ఏమి లేవు, గత జన్మలో ఎవరికీ ఇవ్వలేదు, ఇది రాలేదు, ఇప్పుడు లేదు కదా అని ఇప్పుడు ఏం చేయాలి? సత్కర్మలు చేయాలి, వేదహితమైన కర్మలు చేయాలి. మానవుడు అనేవాడు తప్పకుండా పని చేయాలి, చేసే పని వేదహిత పని అయి ఉండాలి, అన్యమైన పనులు చేయకూడదు. అలాంటప్పుడు మనోనిర్మలం జరుగుతుంది. చిట్ట చివరిగా వాడికి లేదు నాకు ఉన్నది అంటే కాదు, ప్రారంధ కర్మ అనుసారంగా మనకు సంపదలు వస్తున్నాయి, ప్రారంధ కర్మ అనుసారంగా సంపదలు పోతున్నాయి. అయినప్పటికీ పురుష ప్రయత్నం చేయాలి కాబట్టి మనందరం గోవులు పెంచుకోవాలి. నాలుగోది, లేకన్మానవి ఎంత జాలి పడిన లేములు సిరులు రాఘవ. లేదని ఏడ్చినా ఎవడెవడు, వద్దన్నా రాగదు. రిక్షా వాడికి రాజమండ్రిలో లాటరీ వచ్చింది కోటి రూపాయలు. ఏం చేశాడు? పుట్టలో వేసుకున్నాడు, ఇంట్లో ఉంటే లాక్కుపోతారని చెప్పి. లాస్ట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చితే ఈ పుట్టలో ఉందన్నాడు. ఏం చేస్తావు నాయన కోటి రూపాయలు అంటే, జీవితం అంతా రిక్షా తొక్కానండి, ఒక బంగ్లా కట్టుకుంటాను, మా ఆవిడికి బంగారం చేయిస్తాను, బిడ్డలకు పంపిస్తాను, మరి దేవుడే నాకు ఈ టైం ఇచ్చాడు కాబట్టి దేవాలయం కొనిస్తానన్నాడు. రిక్షా వాళ్ళు కూడా ధార్మిక ప్రవృత్తి ఉంది. అది మన భారతీయ.
ఆయన ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో ఇస్తాడు. కాబట్టి అది కావాలని చెప్పి ఉన్న ధనాన్ని వేస్ట్ చేసుకొని లేనిపోయినటువంటి పూజలకు వెళ్ళకండి, ఇబ్బంది లేదు. ధర్మబద్ధంగా స్వామి ఈ శరీరం ఇచ్చావు, ఈ బిడ్డలు ఇచ్చావు, ఈ భర్త ఇచ్చావు, ఈ భార్యను ఇచ్చావు, ఇది పోషించవలసిన బాధ్యత నీదా కాదా? అంతేగాని వాడుకున్నది నాకు వచ్చేయాలి, పక్క వాడి పొలం నాకు వచ్చేయాలి, కోర్టులో కేసు.